బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడేదే కాంగ్రెస్ అని ఆ పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు అంకం సీతారాం అన్నారు. రాజకీయ లబ్ధి కోసం బీజేపీ మతాల మధ్య చిచ్చు పెడుతుందని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలో ఉంటేనే పేదలకు మేలు జరుగుతుందంటున్న అంకెం సీతారాంతో మా correspondent Hanumantharao face to face.
జిల్లా అధ్యక్షునిగా యువ నాయకుడు అంకెం సీతారాం గారు ఉన్నారు. ఈ మధ్య ఆయన ఈ బాధ్యతలు తీసుకున్నారు, అధ్యక్ష బాధ్యతలు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్, కంగ్రాచులేషన్ సార్, మీకు ఈ జిల్లా బాధ్యతలు అప్పగించారు కేంద్ర నాయకత్వం. మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
నా పేరు అంకెం సీతారాం. నేను మన పశ్చిమ గోదావరి జిల్లాకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కొత్తగా నియమితులయ్యాను. అలాగే మన పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలాగా కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం దిశగా జిల్లా కమిటీ, మండల కమిటీ, అలాగే రాబోయే ఎలక్షన్లో ప్రతి గ్రామంలో పశ్చిమ గోదావరి జిల్లాలో 300 గ్రామాల పైన ఉన్న గ్రామంలో ప్రతి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ అన్ని ఎన్నికల్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటనేది మేము చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ గతంలో పూర్వవైభవం ఎలా ఉందో అంతకన్నా ఎక్కువగా మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా కలుపుకుని జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తా అని చెప్పి తెలియజేస్తాం.
సార్ చెప్పండి, ఏదైతే ఈ మధ్యకాలంలో తిరుపతి లడ్డు కల్తీ విషయంలో ఏదైతే ప్రతిపక్షం, పాలకపక్షం రెండు విపక్షాలు రోడ్డు మీద పడ్డాయి, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
కలియుగ ప్రత్యక్ష దైవం మన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారు. ఎవరైనా సరే గుడి సంబంధించి భక్తులకి మనోభావాలకి ఇబ్బంది లేకుండా ఎవరైనా ఇబ్బంది పెడితే వెంటనే శిక్ష అనుభవిస్తారు భగవంతుడు. అంత పవర్ఫుల్ టెంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం. అలాంటిది గతంలో కొంత కల్తీ నెయ్యి అని చెప్పి జరిగిందని చెప్పి అప్పుడు ఆరోపణలు చేశారు. ఆరోపణలో మొన్న కోర్టు తీర్పు కూడా వచ్చింది, అంతా బాగానే ఉంది అదంతా ఇదని చెప్పి. మళ్ళీ దాన్ని మరి ఈ మధ్యలో మళ్ళీ ఎందుకు ఇచ్చేస్తున్నారో తెలియదు. ఆ రెండు ప్రభుత్వాలు కూడా వైసీపీ, టీడీపీ ప్రభుత్వాలు కూడా ఏదో ప్రజలకి మేలు చేయడం మానేసి భక్తులకి మనోభావాలు దెబ్బతినే విధంగా రెండు పార్టీలు కొట్టుకోవడం సరిపోతుంది. అలా కాకుండా ప్రజలకి మన ప్రజాక్షేత్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. రోడ్లు బాగోక, లేకపోతే కొంతమందికి పెన్షన్లు, కొంతమంది ఆరోగ్యశ్రీలో కొన్ని రావట్లేదని చెప్పి ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని రోడ్లకు అప్రోచ్ లేక చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందుల్ని చూడకుండా ఈ కక్షపూరితాలు ఇవన్నీ కూడా మంచిది పద్ధతి కాదని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మా నుంచి కూడా మేము తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఇక్కడ భీమవరం, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చూస్తే డంపింగ్ యార్డ్ సమస్య, అదేవిధంగా రహదారులు అంటే రోడ్లు ఇరుకు రోడ్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి. దాని మీద మీ స్పందన ఏంటండి?
కంపల్సరీ నిజంగా ఇది చాలా పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం టౌన్లో చూసుకుంటే ట్రాఫిక్ సమస్య చాలా పెద్ద సమస్య. అలాగే డంపింగ్ యార్డ్ సాక్షాత్తు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే ఒకసారి వచ్చి డంపింగ్ యార్డ్ని వెంటనే మనం దీన్ని పరిశీలన చేసి ఈ డంపింగ్ యార్డ్ సమస్య లేకుండా చేస్తున్నారు. అది ఇంకా సమస్య అలాగే ఉంది. మళ్ళీ ఆ డిప్యూటీ సీఎం గారు వస్తేనే కానీ దాన్ని మళ్ళీ ఆ సమస్య తీరేదట్టే లేదు. అలాగే ట్రాఫిక్ చూస్తున్నాం ఇప్పుడు మన ఈ జువ్వలపాలెం రోడ్డు కానీ లేకపోతే ఇటు నుంచి మనం పాలకొల్లు వెళ్ళాలన్నా కానీ చాలా ఎవరైనా ఏ ఇబ్బందుల్లో స్పీడ్గా వెళ్ళాలన్నా లేదు, మామూలుగా ఎంత సమస్య అంటే ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంది. దానికి కంపల్సరీ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి అలాగే అధికారులకి ట్రాఫిక్ అందరికి కూడా మా వంతు మేము సహకారం అందిస్తాం. వెంటనే ఈ ట్రాఫిక్ సమస్యని ప్రభుత్వం చర్య తీసుకుని భీమవరంలో సామాన్య ప్రజలకి వీలు ఉండేలాగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు నిన్న ఈరోజు ఏదైతే గొలాంతిప్ప రోడ్డు ఉంది, ఆ రోడ్లో కొన్ని ఆక్రమిత ప్రదేశాల్లో ఇళ్ళు నిర్మించుకున్నారు అనేసి వాటిని తొలగిస్తున్నారు. వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఏదైనా ఎక్కడైనా ప్రొవైడ్ చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా తొలగిస్తున్నారు. వాళ్ళైతే నిర్వాసితులు చాలా రోధిస్తున్నారు. దాని మీద మీ స్పందన?
కంపల్సరీ ప్రతి పేదవాడికి అండగా ఉండే మన భారతదేశంలో ఏకైక పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. పేదవాడికి ఏదైనా ఆపద వచ్చిందంటే ఎప్పుడు మేము ముందుంటాం. కంపల్సరీగా మేము గొలంతిప్ప రోడ్డు అన్న ఏదైనా నిజంగా రోడ్డుకి అవసరమయ్యి వాళ్ళ ఇల్లు తీసేవాల్సి వస్తే కంపల్సరీ వాళ్ళకి ఏదో ఒకటి మన స్థలం కానీ ఏదో ఒకటి చూపించిన బాధ్యత కంపల్సరీ గవర్నమెంటు స్థానిక మన శాసనసభ్యులకు ఉంటుంది, అలాగే అధికారులకు ఉంటుంది. వెంటనే వాళ్ళకి ఏదైనా చూపించే మనం వాళ్ళని కదపాలి. లేకపోతే పాపం ఎంతో రోజు కూలి పని చేసుకొచ్చి దాంట్లో నిద్రించి ఎంతోమంది లేని స్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఆ ప్రభుత్వం మంచి పని, మంచి పద్ధతి కాదు. వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ఎక్కువ అయితే కనుక మన ఏమైనా నిజంగా బాగా ఇబ్బంది ఉంటే కనుక మా కనుమూరి బాపిరాజు గారు ఉన్నారు ఇక్కడ లోకల్లో, అది షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ అవసరం అయితే తీసుకొచ్చి మేము వాళ్ళకి అందరికి కూడా అలాంటి ఇబ్బంది ఉన్న పరిస్థితులు జరుగుతాయి మట్టికి అండగా ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తూ వాళ్ళకి కంపల్సరీ ఏ ఇల్లు తీస్తున్నా కానీ వాళ్ళకి ఏదన్నా ఆల్టర్నేటివ్ చూపించే వాళ్ళకి న్యాయం చేసే వాళ్ళని చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు త్వరలో ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక ఎన్నికలు. ఏ నినాదంతో మీరు ముందుకు వెళ్తున్నారు?
కంపల్సరీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ వల్ల అవుతుంది. గత 12 సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంట్ ఉంది సెంట్రల్లో. ఏమైందండి ఆంధ్రప్రదేశ్కి? ప్రతి సామాన్యుడు పేదవాడు ఇంకా పేదవాడు అవుతున్నాడు, మధ్యతరగతి కుటుంబం వాడు కూడా ఇంకా పేదవాడు అవుతున్నాడు. పెట్రోల్ ఏంటి, డీజిల్ ఏంటి, నిత్యావసర సరుకులు ఏంటి, రోడ్లు సరిగ్గా లేవు. ఏ రోడ్లు వెళ్ళాలన్నా కొన్ని వంతులు ఉన్నాయి, ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్లో చేపట్టిన వంతులను ఆ వంతులకి అప్రోచ్ కూడా వేయలేకపోతున్నారు ఈ గవర్నమెంట్ వాళ్ళు.
అలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. సమస్యలని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ ప్రభుత్వం చూసాం, ఈ ప్రభుత్వం చూసాం, కాంగ్రెస్ ప్రభుత్వమే చాలా బాగుండేది, పేద ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అధికారులు ఏంటి అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోతోటి ప్రజలకు ఎప్పుడు మేము అండగా ఉంటామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి కంపల్సరీ ఈసారి అధికారం చేపడతామని చెప్పి తెలియజేస్తాం.
జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే చట్టం మార్చడం జరిగిందో దాని మీద మీ స్పందన ఏంటి సార్?
ఓకే ఓకే ప్రజలందరూ కూడా ఇది చాలా గమనించాల్సిన విషయం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఎంతోమంది నిరుపేదలు వేరే రాష్ట్రాలకు వెళ్ళి వేరే చోట్లకి వెళ్ళి కూలి పని చేసుకుంటున్నారు. అది ఎంత చాలా ఇబ్బందిగా, తిండి కొన్ని ప్రదేశాలు అయితే తింటాకు కూడా లేదని చెప్పి అది 2004లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చెప్పి దాన్ని చట్టం చేశారు. అది పార్లమెంట్లో. ఆ చట్టం ఎలాగంటే మన ఎగ్జామ్ మన గ్రామం ఉంది, గ్రామంలో ఎవరైనా పని లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైనా సరే ఏ రైతైనా నాకు కూలి పని కావాలంటే జాబ్ కార్డు ఇచ్చి పని కల్పించే బాధ్యత మన పంచాయతీ నరేగా మన జాతీయ ఉపాధి హామీ పథకం ఉంది. ఆ పథకంలో ఈ పని చేస్తే పనిచేసే వ్యక్తి ఎగ్జాంపుల్ 100 రూపాయలు అనుకుంటే 90 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి 10 రూపాయలు రాష్ట్ర గవర్నమెంట్ పెట్టుకునేది. అది చట్టం చేసి అది చాలా సాఫీగా ఎంతోమంది మొగుడు పిల్లలేంటి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు ఎంతోమంది ఉపాధి హామీ కూలి పని చేసుకుని బతికే చాలామంది ఉన్నారు. అలాంటి దాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం కమలం పార్టీ వాళ్ళు మహాత్మా గాంధీ పేరు తొలగించాలని చెప్పి అది ఒకటి దాని చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ చట్టం లేకుండా ఉపాధి హామీ పథకాన్ని లేకుండా చేయాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. దీనికోసం మా రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఉపాధి పరిరక్షణ కేంద్రం కింద ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆవిడ నిరసన గళం ఇప్పున్నారు. ఈరోజు అనంతపురంలో స్టార్ట్ అయింది. మన మార్చి ఫస్ట్ వీక్లో కూడా మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చూస్తున్నారు. దేశం కూడా లక్షల కోట్లు అప్పులు చేశాడు ఆయన మోడీ గారు. అలాగే ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల్లో ఉంది. అలాంటి టైంలో ఈ రోజున 40% అంటే ఎలా కొన్ని వేల కోట్లు ఇవ్వాల్సి వస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఆ వేల కోట్లు ఇవ్వలేక ఈ పని ఉపాధి హామీది పోయే పరిస్థితిలో ఉంది. అందరూ కూడా గమనించాలి. ఇంకొక మార్చిలో కానీ ఈ రామ్జీ అని చెప్పి ఏదో కొత్త పథకం తీసుకొచ్చారు. అది బాగా చట్ట విరుద్ధం. అందరూ కూడా ఉపాధి హామీ కూలీలు ఏంటి ప్రజలందరూ కూడా ఈ గమనించి దీన్ని అందరూ కూడా తిప్పి అందరూ మద్దతుతోటి మళ్ళీ యథావిధిగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పూర్వం ఎలా ఉందో యథావిధిగా కొనసాగించాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలంతో కలిపి మేము ఈ ధర్మ పెద్ద ఎత్తున ఉద్యమం చేపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇది మనకు అంకెం సీతారాం గారు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులు తెలియజేస్తుంది.
అంతర్వేది శ్రీ